ఆడబిడ్డలు ముఖ్య ప్రజాప్రతినిధులు మీడియా మిత్రులు అధికారుల సమక్షంలో శంకుస్థాపన చేసుకున్నాం ఈ ఎదుర్లాపురం గతంలో పెద్దతండ గ్రామ పంచాయతీలో ఉండేది ఆ పాత పెద్ద గ్రామ పంచాయతీలో మీ దీవెన్లతో వచ్చిన మన ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాలలో సుమారు పదిహేను కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలతో ఈ మున్సిపాలిటీ కాక ముందు అనేక రోడ్లకి డ్రైన్లకి అభివృద్ధి కార్యక్రమాలకి కలవట్లకి శంకుస్థాపన చేసుకొని కొన్ని పూర్తి చేసుకున్నాం కొన్ని పూర్తి అయ్యే స్థాయిలో ఈనాడు ఉన్నాయి ఇవన్నీ చేయటానికి కారణం ఆనాడు మీ అందరి దీవెనలు మీ అందరి ఆశీస్సులతో ప్రభుత్వం కావాలని అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి కష్ట ఫలితంతో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో మీ శాసనసభ్యుడిగా నన్ను ఆశీర్వదించి దీవించి పంపిస్తే ఈ ప్రభుత్వంలో ఒక మంత్రి స్థానంలో ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే అవకాశం మీ ద్వారా నాకు సంక్రమించింది ఇది ఇంతే కాదు ఇప్పుడే రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ టీచర్స్ ఎంప్లాయీస్ యూనియన్ అంతా ఒక అసోసియేషన్ వస్తున్నా ఇక్కడ మిత్రులు కొంతమంది ఉన్నారు ఇప్పుడు ఏవైతే మేము శంకుస్థాపన ఇవి కాకుండా అదనంగా కూడా ఇంకా చాలా అవసరం ఉంది ఈ ఎదుర్లోపర మున్సిపాలిటీ చాలా వెనకబడి ఉంది ఆనాడు పెద్ద తండ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఆ పెద్ద తండ గ్రామ పంచాయతీకి మరికొన్ని గ్రామ పంచాయతీలు కలిపి ఈనాడు ఎదుర్లాపాలెం మున్సిపాలిటీ మనం చేసుకున్న తర్వాత అభివృద్ధిలో మరిన్ని కార్యక్రమాలు ఈ మున్సిపాలిటీలో చేయాల్సిన అవసరం ఉందని గతంలో గ్రహించాను ఇప్పుడు కూడా పదే పదే చెప్తున్నాను రాష్ట్రంలో ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా ఈ ఎదుర్లాపాలం మున్సిపాలిటీని చేసే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదేనని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాను మీకు తెలియంది కాదు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ల పక్షపాత ప్రభుత్వంగా రెండు వందల యూనిట్లు పేదవాళ్లకు ఉచిత కరెంటు ప్రతి ఇంటికి ఇవ్వటమే కాకుండా దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇయ్యని విధంగా పేదోళ్లు కూడా సన్న బియ్యం తినాలి అని పెద్దోళ్లు తినే సన్న బియ్యాన్ని పేదోళ్ళకి ఇస్తూ ఆనాటి పది సంవత్సరాల్లో రేషన్ కార్డులు ఇవ్వకపోతే కొత్త రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డు లో కొత్త పేర్లు చేర్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం పేదలకు అండగా ఉండే ఈ ప్రభుత్వం ఇందిరా కార్యక్రమం ద్వారా మొదట విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేలు ఇళ్ళు ఇచ్చాం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇచ్చాం మన నియోజకవర్గానికి కూడా ఇచ్చాం రేపు ఏప్రిల్లో మళ్ళీ రెండో విడత ఇస్తున్నాం మూడో విడత ఇస్తాం నాలుగో విడత ఇస్తాం మళ్ళీ ఎన్నికల నాటికి ప్రతి గ్రామంలో ప్రతి పంటణంలో అరువులైన పేదవాళ్ళందరికీ ఇందిరం మెళ్లిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని నాదే అంతేకాదు సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా అరాకొర ఇంకా మిగిలాయి వాటన్నిటినీ ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో చేస్తుంది అని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ మీ దీవెన్లతో ఆనాడు ఎలా అయితే ప్రజా ప్రభుత్వం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉందో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏ అభ్యర్థి వచ్చినా మనస్ఫూర్తిగా మీ దీవెన్లో మీ ఆశీస్లో ఉండాలి అని ఉంటాయని మనస్ఫూర్తిగా మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ సీనన్న కోరుతూ